ఏం బాలే బాలే.
ఏమైందిరా?
టేస్ట్.
కివి
నేను తింటా,
ఇగో.
ఇంకా తింటా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఏం బాలే బాలే
ఏమైందిరా? ఏమైందిరా చిన్నోడా?
బాలే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
నచ్చలే?
నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏ బాగుందిరా. ఇంకా అన్న చూడు, అన్న టేస్ట్ చేస్తాడు. బాగుందారా?
అట్లుంటాయి, ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చది.
మంచి బాలే. What? What?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
తినకపోతే తినకు, ఖరాబ్ చేయకు, అన్న తింటాడు.
అరే బాలేదా కివి? banana cake రా, మంచి ఉంది. Taste it
ఏంటిది?
కేక్. అరే ఏషాలు వేయకురా నువ్వు, తిను, మంచిగా ఉంది. అన్న తింటున్నాడు, అన్న గుడ్ బాయ్ అయ్యిండు. నువ్వు తిను. ఏయ్ తిను, మంచిగా తిను.
బాగుంది banana cake, మస్తు ఉంది. కానీ ప్యాన్ కేక్స్ ఎప్పుడు చేసుకున్నాం?
రేపు చేస్తా ప్యాన్ కేక్. సూపరా? Super,
Super yummy.
yummy, Tasty.
ఏం బాగాలేదా?
అరే ఎంత బాగుందిరా.
కివి కివి బాగుందా?
మస్తు బాగుంది.
బా చూసారు కదా ఫ్రెండ్స్, మా చిన్నోడు ఎట్లా చేస్తున్నాడో. వాడికి ఏదైనా చేయమంటాడు, చేసిన తర్వాత ఇట్లాగే చేస్తాడు, ఫుల్ జోక్స్ చేస్తాడు వాడు. ఇంకా కెమెరా పెడితే ఇంకెక్కువ చేస్తాడు అనమాట. కానీ banana cake మాత్రం చాలా బాగా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ట్రై చేసేది ఉంటే ట్రై చేయండి. దీనికోసం అయితే నేను 1 కప్ మైదా, 1 కప్ ఆయిల్, 1 కప్ షుగర్, అలాగే ఒక బనానా తీసుకున్నాను. ఇవన్నీ కలిపి మంచిగా మిక్స్ చేసుకున్నాను. అందులో కొంచెం చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు బేకింగ్ పౌడర్ వేసుకున్నా. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ కేక్కి కావాల్సిన టెక్చర్ అనేది కొంచెం గట్టిగా వస్తుంది. అందులో కొన్ని పాలు కూడా యాడ్ చేసుకున్నాను. మనకి కావాల్సిన పాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఏ గిన్నెలో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో అది ఒక గిన్నె తీసుకొని అందులో అడుగు భాగంకి కొంచెం నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ ఉంది కాబట్టి బటర్ అప్లై చేసుకున్నా. తర్వాత అదే గిన్నెలో మనం banana cake కోసం బ్లెండ్ చేసుకున్న టెక్చర్ ఉంటుంది కదా, అదంతా అదే గిన్నెలో వేసుకొని బబుల్స్ లేకుండా ట్యాప్ చేసుకోవాలి గిన్నెని. మనకి కేక్ రెసిపీస్ అంటే చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అనిపిస్తుంది, కానీ ఇది జస్ట్ 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్గా చేసి ఇవ్వచ్చు, చక్కగా తినేస్తారు. కొంతమంది పిల్లలు బనానాస్ అట్లా తినకపోతే ఈ విధంగా కేక్ లాగా చేసి ఇవ్వండి, వాళ్ళకి ఈజీగా నచ్చుతుంది పిల్లలకి కేక్ రెసిపీస్ అనేవి. ఇక్కడ నేను 1 కప్ తీసుకున్నాను. మనం ఏ ఇంగ్రీడియంట్స్ అయినా 1 కప్లో తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది రెసిపీ, ఈజీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 1 కప్ షుగర్, 1 కప్ మైదా, 1 కప్పు కర్రీలో వాడుకున్న ఆయిల్ ఉంటుంది కదా అది, pinch of baking soda, pinch of baking powder, అంతే. మనకు కన్సిస్టెన్సీని బట్టి మిల్క్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మైదా పిండికి బదులు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు, కొంచెం హెల్దీగా. చూసారు కదా, ఇక్కడ కేక్ బౌల్ని కొంచెం గిన్నెను ప్రీహీట్ చేసుకొని అందులో ఒక 15 to 20 minutes మధ్యలో స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. అంతే, మనకి ఇక్కడ banana cake అనేది రెడీ అయిపోయింది. నేనైతే మా పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి ఇచ్చాను, చక్కగా తినేసారన్నమాట. కొంచెం మా చిన్నోడు ఫస్ట్ తినలేదు కానీ లాస్ట్కి అయితే తిన్నాడు. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అయితే ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మా చిన్నోడు చేసిన ఫన్ అనేది మీకు తెలుస్తుంది, వాడు చాలా జోక్స్ చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.